Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. మొదటిది, ఈ రోజు నుంచి అంటే జనవరి 25వ తేదీ నుంచి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆన్లైన్ పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఇక రెండవది, KGBV recruitment లో 1095 నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి చాలా మంది మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. మరి ప్రస్తుతం ఈ KGBV recruitment మీద నీలి మేఘాలు కమ్ముకున్న విషయాన్ని మనం గమనించవచ్చు. మరి ఈ KGBV ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ముందుకు సాగడం లేదు. మరి నోటిఫికేషన్ రద్దయిందా అనే అనుమానాలు అభ్యర్థులకు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొదటగా ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించిన సమాచారంలోకి వెళ్తే మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఆన్లైన్ లో విడుదల చేసింది commissioner of school education website ద్వారా. మరి ఈ వెబ్సైట్ ద్వారా అభ్యర్థుల నుండి దరఖాస్తులు అనేవి స్వీకరించి ఆ దరఖాస్తులు వచ్చిన వాటిని ఆధారంగా చేసుకొని ఆన్లైన్ లో పరీక్షలు అనేవి నిర్వహించి అందులో మెరిట్ సాధించిన అభ్యర్థులను ఆ పాఠశాలల్లో నియమించాలి అని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఈ విధానం సరికాదు అంటూ మరి ఎయిడెడ్ యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే ఈ ఆన్లైన్ పరీక్షలు నిర్వహించి మెరిట్ బేస్డ్ గా కాకోకుండా గతంలో ఏ విధంగా అయితే ఎయిడెడ్ యాజమాన్యాలు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసుకున్నాయో అదే విధానాన్ని ప్రస్తుతం కూడా కొనసాగించాలి అంటూ వారు మరి హైకోర్టును ఆశ్రయించారు. గతంలో ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టుల భర్తీకి కేవలం మరి ఎయిడెడ్ యాజమాన్యాలే నామమాత్రపు పరీక్షను నిర్వహించి వాటికి ఇంటర్వ్యూస్ అంటే డెమోస్ ఇలా ఇటువంటివన్నీ కూడా ఎయిడెడ్ యాజమాన్యాలే నిర్వహించుకొని అభ్యర్థులను ఎంపిక చేసుకునేవి. కానీ ప్రస్తుతం మరి ప్రభుత్వం ఆ విధానంలో కాకోకుండా ఏ విధంగా అయితే డిఎస్సిలో ఉపాధ్యాయులను నియమిస్తున్నారో అదే విధంగా ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహించి మెరిట్ వచ్చినటువంటి అభ్యర్థులను ఈ పోస్టులకు ఎంపిక చేయాలి అంటూ ప్రభుత్వం పేర్కొనడంతో మరి ప్రభుత్వానికి ఎయిడెడ్ యాజమాన్యాలకి మధ్య సంఘర్షణ చోటు చేసుకుంది. దీని మీద ఎయిడెడ్ యాజమాన్యాలు హైకోర్టుని ఆశ్రయించాయి. మరి హైకోర్టు రీసెంట్ గా దీని మీద వాదనలు విన్న తర్వాత ప్రభుత్వానికి ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి పరీక్షలైతే నిర్వహించుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి ఆ ఫలితాలని విడుదల చేయకోకుండా మా దగ్గర సమర్పించండి అంటూ హైకోర్టు పేర్కొనడంతో మరి హైకోర్టు ఆదేశాల ప్రకారం ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి పరీక్షలు ఆన్లైన్ విధానంలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేసింది.
కాబట్టి ఈ రోజు నుంచి అంటే జనవరి 25వ తేదీ నుంచి ఆన్లైన్ పరీక్షలు అనేవి వివిధ జిల్లాల్లో ప్రారంభమయ్యాయి. ఇంకా ప్రారంభం కానటువంటి జిల్లాల్లో కూడా మరి ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే తిరుపతి, నెల్లూరు జిల్లాలో అలాగే కర్నూలు జిల్లాలో పరీక్షలు అనేవి ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఇక్కడ మనం దానికి సంబంధించిన సమాచారాన్ని, అప్డేట్స్ ని కూడా ఆల్రెడీ మన BHASKARS AREA గత వీడియోస్ లో మీ అందరికీ అందించడం జరిగింది. ఎయిడెడ్ టీచింగ్ పోస్టులకు ఈ నెల 25 నుంచి పరీక్షలు, అంటే ఈ నెల 25 నుంచి దాదాపు ఈ నెల 31వ తేదీ వరకు ఈ ఎయిడెడ్ పరీక్షలు అనేవి జరగబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే అభ్యర్థులు ఎయిడెడ్ పాఠశాలలకు దరఖాస్తు చేశారో అటువంటి వారు మరి ఎయిడెడ్ వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ లో డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ ని క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని మీకు ఎక్కడైతే పరీక్ష రాయమని అందులో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు పరీక్ష రాయవచ్చు. మరి ఇది ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించి ఇప్పుడున్నటువంటి సమాచారం. ఇక మరోపక్క KGBVలో కూడా 1095 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ ఈ నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు జనవరి 11వ తేదీ చివరి తేదీ దరఖాస్తు చేయడానికి అని అందులో పేర్కొన్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ ఉద్యోగాలకు కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. మరి జనవరి 11వ తేదీ పూర్తయిపోయింది. మరికొన్ని జిల్లాల్లో జనవరి 23వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరికొన్ని జిల్లాల్లో ఫిబ్రవరి 1వ తేదీ వరకు కూడా దరఖాస్తు చేయడానికి అవకాశం ఉంది. ఇది జిల్లాని బట్టి మారిపోతూ ఉంది. మరి ప్రస్తుతం మనం కర్నూలు జిల్లాకు సంబంధించి జనవరి 11వ తేదీ వరకు KGBVలో 77 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి దరఖాస్తులన్నీ స్వీకరించిన తర్వాత ప్రస్తుతం మనం ఆ నోటిఫికేషన్ రద్దయినట్టుగా ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ పోస్టుల భర్తీ ముందుకు సాగుతుందా లేదా అనేది ఇక్కడ అనుమానంగా కనిపిస్తోంది. మొత్తానికి దీనికి సంబంధించిన సమాచారాన్ని ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. కస్తూరిబా పోస్టుల నియామకాల నోటిఫికేషన్ రద్దు, ప్రభుత్వ తీరుపై బగ్గుమంటున్న నిరుద్యోగులు. కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు అనగా KGBVలు, అలాగే టైప్ 4 కింద ఏపీ మోడల్ స్కూల్లో వార్డెన్ లాంటి పోస్టుల భర్తీకి ఇచ్చిన నోటిఫికేషన్ ను రద్దు చేశారు. కర్నూలు జిల్లాలో మొత్తం 77 పోస్టుల భర్తీకి ఈ నెల 2వ తేదీన నోటిఫికేషన్ ఇచ్చారు. నిరుద్యోగులు ఈ నెల 11వ తేదీ వరకు భారీగా దరఖాస్తులు చేసుకున్నారు. మండల స్థాయిలో పోస్టులకు ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి. అధికార పార్టీ నేతలు అధికంగా సిఫారసు లేఖలు ఇచ్చారు. టీడీపీ నేతల ఒత్తిళ్లకు సమగ్ర శిక్ష అధికారులు తలొగ్గారు. అయితే నాన్ టీచింగ్ పోస్టులకు థర్డ్ పార్టీ ఏజెన్సీలకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ను రద్దు చేసింది. దీంతో నియామకాల ప్రక్రియ నిలిచిపోయింది.
దీంతో దరఖాస్తు చేసుకున్న నిరుద్యోగ మహిళా అభ్యర్థులు రాష్ట్ర ప్రభుత్వ తీరుపై భగ్గుమంటున్నారు. ఈ విషయంపై సమగ్ర శిక్ష అదనపు కోఆర్డినేటర్ డాక్టర్ ఎన్బి లోకరాజును వివరణ కోరగా నాన్ టీచింగ్ పోస్టుల భర్తీ ప్రక్రియను ప్రస్తుతం నిలిపివేయాలని సమాచారం వచ్చిన మాట వాస్తవమేనని తెలిపారు. కాబట్టి ఇక్కడ మనం ఈ సమాచారాన్ని అంతా కూడా గమనించినట్టయితే కేజీబీవీల్లో ఏవైతే 1095 ఉద్యోగాల భర్తీకి మరి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసి మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించిందో మరి ఆ నోటిఫికేషన్ ను ప్రస్తుతం హోల్డ్ లో ఉంచినట్టు, ప్రభుత్వం హోల్డ్ లో ఉంచినట్టు ఇక్కడ మనకు క్లియర్ గా అర్థమవుతోంది. మరి మామూలుగా జనవరి 11వ తేదీ కల్లా దరఖాస్తు ప్రక్రియ పూర్తి కావాల్సి ఉంది. తర్వాత ఫిబ్రవరి 1 కల్లా నియామక ప్రక్రియ మొత్తం పూర్తయిపోయి మరి వారు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి కేజీబీవీలో మరి జాయిన్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇటువంటి టైం లైన్ డేట్స్ అనేవి ఇలా ఇచ్చారు. కానీ ప్రస్తుతం మరి ఫిబ్రవరి 1వ తేదీ సమీపిస్తున్నప్పటికీ ఇంకా దరఖాస్తు ప్రక్రియ పూర్తి కాలేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత సమాచారం ప్రకారం చూస్తే KGBV నోటిఫికేషన్ ను ప్రస్తుతం మరి హోల్డ్ లో అంటే రద్దు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు ఇక్కడ మనకు క్లియర్ గా అర్థమవుతోంది. ఈ నోటిఫికేషన్ ను పూర్తిగా రద్దు చేసి ఈ నాన్ టీచింగ్ పోస్టును థర్డ్ పార్టీ ఏజెన్సీల ద్వారా భర్తీ చేయాలి అని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కూడా మనకు క్లియర్ గా అర్థమవుతోంది. మరి ఈ KGBV నియామకాల మీద టీడీపీ నేతల ద్వారా మరి ఈ పోస్టులకు రికమెండేషన్స్ రావడంతో సమగ్ర శిక్ష అధికారులకు చాలా ఒత్తిళ్లు వచ్చినట్టు కూడా మనకి ఇక్కడ సమాచారం అనేది కనిపిస్తుంది. మరి ఈ సాక్షి దినపత్రిక సమాచారాన్ని బట్టి చూస్తే KGBV నియామకాలు అనేవి ప్రస్తుతం హోల్డ్ లో ఉన్నట్టు మనకు క్లియర్ గా అర్థమవుతోంది. మరి దీని మీద అభ్యర్థులకు ఉన్నటువంటి కన్ఫ్యూజన్ ను క్లియర్ చేయడానికి ప్రభుత్వం దీని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఈ రోజు ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించినటువంటి పరీక్షలకు సంబంధించిన సమాచారం, అలాగే KGBVలో 1095 ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. వీటి గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన BHASKARS AREA ద్వారా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి KGBV నోటిఫికేషన్ కు అలాగే ఎయిడెడ్ పాఠశాలల నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు మొదటగా మన BHASKARS AREA ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేస్తే చాలా మందికి చేరే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching this video.